రైతులు వరి వేయొద్దు సంచలన వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఇప్పటి నుండి రైతులు వరి వేయకూడదట, సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. మరి వరి ఎందుకు వేయొద్దా అంటే మరి బోనస్ ఇవ్వవలసి వస్తుందనా, మరి లేకపోతే వరి ధాన్యాన్ని నేను ఎక్కడ కొంటా అనుకున్నాడా, మరి ఎందుకు వరి వేయొద్దని చెప్తుండో అర్థం కావట్లేదు. మొత్తానికి రైతులట వరి వేయకూడదట. ఇదో రకమైనటువంటి నాటక ప్రదర్శనకి తెరలేపిండు మళ్ళొకటి. ఇదో ఒక రకమైనటువంటి ప్రదర్శన. కమర్షియల్ క్రాప్ వేయాలట, ప్రకృతి వనాలు పెంచాలి, ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ప్రకృతి వనాలు పెంచాలట, కమర్షియల్ క్రాప్ వేయాలట, అవి వేస్తేనే బాగుంటుందని చెప్తుండు. త్వరలోనూ టూరిజం పాలసీ, ఇక మొత్తానికి ఎకో టూరిజాన్ని ప్రోత్సహిస్తాం, దావోస్లో ఒప్పందాలు జరిగాయి. ఇక పీరియం పార్క్ ప్రారంభానికి హాజరైండట. హాజరైన విషయంలో ఇవన్నీ మాట్లాడిండయా. రాష్ట్రంలోని రైతులు రాబోయే రోజుల్లో కేవలం వరి పండించడమే కాదని ఇతర కమర్షియల్ క్రాప్ వైపు ఇక వెళ్ళాలని చెప్పినటువంటి అంశం. ఇక మొన్నటిదాకానేమో వరేసుకొని వరేస్తే బోనస్ ఇస్తామని చెప్పిండు. ఇకపోతే సన్న బియ్యం వేస్తే బోనస్ ఖచ్చితంగా ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు రైతులు వరి వేయొద్దు అని చెప్తుండు. మరి మళ్ళా కొత్త నాటకానికి తెరలేపిండు. ఇక ప్రకృతి వనాలు పెంచడానికి రైతులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం దగ్గర ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయన్నారు. ప్రకృతి వనం పెంచాలన్నట ఇప్పటి నుండి. వరి ధాన్యం వేసుడు పక్కకు పెట్టుకోవాలి. ఇక రంగారెడ్డి జిల్లా ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన ఎకో ఫ్రెండ్లీ ఎక్స్పీరియా పార్కును కూడా కేంద్ర మాజీ మంత్రి చిరంజీవితో కలిసి ఇక ప్రారంభించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం ఇప్పటికే IT పారిశ్రామిక ఇక ఇన్స్ట్రక్చర్స్లోని ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇకపోతే రాణిస్తోందని కూడా అన్నారు. ఇక రాష్ట్రానికి ఆదాయం పెరగాలి, గుర్తింపు రావాలంటే పరిశ్రమలు పెట్టుబడులే కాదని రాష్ట్రంలోని టెంపుల్ మొత్తానికి ఏకో టూరిజం ఆదాయంతో పాటు గుర్తింపు పెంచుతోందన్నారు. అందుకే ఇప్పుడు మొత్తానికి టెంపుల్ టూరిజం, హెల్త్ టూరిజం, ఇకపోతే ఏకో టూరిజం కావాలన్నారు. రాష్ట్రంలో టెంపుల్ ఏకో టూరిజం వెనుకబడిపోయిందని కూడా రేవంత్ రెడ్డి తెలిపారు. ఇక తెలంగాణలో అద్భుతమైనటువంటి కట్టడాలు ఉన్నాయన్నారు. ఇక రామప్ప, 1000 స్తంభాల గుడి, వేములవాడ, నల్లమల్ల టైగర్ రిజర్వ్, ఇక ఫారెస్ట్, కవాల్ ఫారెస్ట్ ఉన్నాయని కూడా గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో టూరిజం పాలసీ తీసుకువచ్చి ఏకో టూరిజంను కూడా ప్రోత్సహిస్తామని తెలిపినటువంటి అంశం. ఇక వికారాబాద్ అడవిలోని ఇన్ని రకాలుగా మాయ మొత్తానికి రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఆ రేవంత్ రెడ్డి. ఏందా వరెందుకు వేయొద్దు అని చెప్తే ఇగో ఇట్లా రైతులు వరి ఎందుకు వేయొద్దు అంటే ప్రకృతి వనాల మీద దృష్టి పెట్టండి అని చెప్తుండు. ప్రకృతి వనాల మీద దృష్టి పెట్టండి అంటే వరి వేయకపోతే ఈయనకు బడ్డెన్ పడది, బోనస్ ఇయ్యాలన్నా అదో పెద్ద తంట అయిపోతుంది. వరేస్తే డబ్బులు ఇవ్వాలి, సాగు చేసే భూమికి రైతు భరోసా ఇవ్వాలి, మొత్తం మీద ఎగ్గొట్టే ప్లాన్లే ఉంటాయి. ప్రకృతి ఇక్కడ చూడు, ఇక ప్రకృతి సహజ వనరులతో మొత్తానికి అనేక రోగాల నయం అయ్యేవని కూడా రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఇక మెడిసిన్ అందుబాటులో లేని రోజుల్లో టీబీ వచ్చిన రోగులను కూడా ఇక్కడ 2 నుండి 3 నెలలు ఉంచితే పూర్తిగా నయమయ్యేదని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ప్రకృతిలో వనాలకు సంబంధించి ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి చెట్లను పెంచాలని చెప్తున్నటువంటి అంశం. ఇక అట్లాంటి విషయాలే చెప్తాడు. ఇక తొందరలోనే వికారాబాద్ ప్రాంతంలో ఏకో టూరిజంను కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని ప్రభుత్వం అనుకుంటోందని కూడా దావోస్ పర్యటనలో అగ్రిమెంట్ కూడా జరిగిందన్నారు. ఇక మొత్తానికి రామ్దేవ్ రావు తన 25 ఏళ్ల అనుభవంతో 150 ఎకరాల్లో ఏకో ఫ్రెండ్లీ మొత్తానికి ఎక్స్పీరియం పార్కును కూడా ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఇకపోతే వీటిలో 85 దేశాల నుంచి అనేక రకాల మొత్తానికి జాతుల మొక్కలను కూడా చెట్లను తీసుకొచ్చి పెట్టడం, దాదాపు 25,000 జాతుల మొక్కలు పెట్టి ఇక అద్భుతం సృష్టించారన్నారు. ఇకపోతే ఇది ఆదాయంతో పాటు రాష్ట్రానికి గౌరవం తీసుకొస్తుందని తెలిపినటువంటి అంశం. దీని ద్వారా ఇక్కడ ప్రాంత పర్యాటక క్షేత్రంగా మారుతుందన్నటువంటి నమ్మకం ఉందన్నారు. దీన్ని మరింత పర్యాటకంగా తీర్చిదిద్దాలని కూడా రేవంత్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి, అట్లాగే విప్ ఏపీ సీఎం మొత్తానికి ఏపీ ఎంపీ సీఎం రమేష్తో పాటు ఇక పలువురు పాల్గొనడం జరిగింది. ఇగో ఇది మొత్తానికి రైతుల్ని ఏం చెప్తుండు, వరి పంట ఏకుర్రని చెప్తుండు ఇక.